చదువు పూర్తి కాగానే చాలా మంది ఏదైనా సంస్థలో ఉద్యోగం సంపాదించి కెరీర్లో స్థిరపడిపోతారు. కొందరు మాత్రం అనుభవాల ద్వారా నలుగురికి ఉద్యోగం కల్పించే దిశగా ప్రయాణిస్తారు. ఆ కోవకే చెందుతాడీ యువకుడు. స్నేహితులతో కలిసి అంకురాన్ని ప్రారంభించాడు. యువత నైపుణ్యాలు పెంచుకోవడానికి కృషి చేస్తున్నాడు. హైదరాబాద్కు చెందిన ఈ యువకుడి పేరు శ్రీచరణ్. బీటెక్ తర్వాత ఇన్ఫోసిస్లో ఉద్యోగం చేశాడు. ఆ సమయంలో కళాశాలల నుంచి విద్యార్థుల్ని రిక్రూట్ చేసుకుని నైపుణ్యాభివృద్ధి కోసం వారికి శిక్షణ ఇచ్చేవాడు. అప్పుడే కళాశాలలు, సంస్థలకు మధ్య అంతరం గమనించారు. దీన్ని భర్తీ చేస్తే విద్యార్థులకు మంచి కంపెనీలలో ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందని భావించాడు. కళాశాలలకు, సంస్థలకు మధ్య వారధి ఏర్పాటు చేస్తే ఇంటర్న్షిప్లు, స్కిల్ డెవలప్మెంట్, ఉద్యోగ కల్పనల సాధన సులభతరం అవుతుందని ఆలోచించాడు శ్రీచరణ్. తన స్నేహితుడికి, తమ్ముడికి ఆ విషయం చెప్పగా ఇద్దరూ బావుందన్నారు. అలా వారి ఆలోచన నుంచి 2015లో స్టూమాక్స్ స్టార్టప్ పెట్టి విద్యార్థులకు కెరీర్ గైడెన్స్ ఇచ్చే మ్యాగజైన్కి శ్రీకారం చుట్టారు. విద్యార్థులకు దగ్గరవ్వాలనే ప్రయత్నంలో రూపొందించిన మ్యాగజైన్కు మంచి స్పందన వచ్చింది. కానీ కోవిడ్ వారి ప్రయత్నాలకు అవాంతరంగా మారింది. దాంతో యాప్ రూపొందించి సరికొత్తగా రాణించాలని భావించారు. అలా స్టూమాక్స్ పేరు స్టూడెంట్ ట్రైబ్గా మార్చి విద్యార్థుల కోసం వినూత్న యాప్ అందుబాటులోకి తీసుకువచ్చారు. కళాశాల, కంపెనీలతో సమన్వయం చేసుకుంటూ యువతకు ఉద్యోగాలు కల్పించే ప్రయత్నాలు చేస్తున్నారు.
నేను ఒక టియర్ 2 కాలేజ్లో, ఒక చిన్న కాలేజ్లోనే ఇంజనీరింగ్ చదివాను. అండ్ చాలాసార్లు మనకి మూడు విషయాలు మనకి ఎప్పుడైనా పెద్ద ఐఐటిలో చదివిన వాళ్ళకి ఉన్న ఫెసిలిటీస్ మనకి లేవు అనే ఫీలింగ్లో మనం ఉంటాం. సో ఫస్ట్ థింగ్ ఏంటి అంటే access to lot of new information. అంటే మనకి ఈ రోజులలో నాకు పలానా జాబ్ నాకు ముందు తెలిస్తే నేను అప్లై చేస్తుండే, ఎక్కడెక్కడ ఉద్యోగాలు ఉంటాయో ఎవరు రెస్పాన్స్ ఇవ్వరు. ఓసారి మనకి వాకిన్కి వెళ్ళినప్పుడు అక్కడ రెఫరెన్స్ కావాలి అనే ఫీలింగ్ ఉంటుంది.
నాకు ఎవరు లేరు అనే వాళ్ళకి ఎవరో ఒకరు ఉంటే బాగుంటుంది అనే ఒక ఆలోచన ఒక స్టూడెంట్ లాగా నాకు వచ్చిండు. అలాంటి ఆలోచన నుంచి ఈ చిన్న చిన్న కాలేజీలో ఉన్న డిగ్రీ చదువుతున్న విద్యార్థులు, ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థులకు ఒక కామన్ వేదికగా, ఒక కమ్యూనిటీ ప్లాట్ఫామ్ లాగా స్టార్ట్ చేద్దామని స్టూడెంట్ ట్రైబ్ ఎస్టీ అని, ఒక ట్రైబ్ అంటే ఒక సమూహం, ఆ సమూహానికి మనం ఒక ప్లాట్ఫామ్, ఒక రూపమే ఈ ఎస్టీ అనే ఒక మొబైల్ అప్లికేషన్ అండి.
Student tier 2, tier 3 colleges వాళ్ళు ఉన్న స్టూడెంట్స్కి ఆపర్చునిటీస్ చాలా తక్కువ ఉంటాయి, అవేర్నెస్ చాలా తక్కువ ఉంటాయి. జనరల్గా ఏమవుతుందని తెలుసుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ అంటూ ఏముండదు. సో అప్పుడే మాకు వచ్చిన ఆలోచన స్టూడెంట్ ట్రైబ్ కమ్యూనిటీ. సో ఈ కమ్యూనిటీలో బేసిక్గా మేము చూపించేది ఏంటంటే ఆపర్చునిటీస్ ఎలా కైవసం చేసుకోవచ్చు. ఒక టైర్ 2, టైర్ 3 కాలేజెస్లో ఉన్న స్టూడెంట్కి we wanted to take those opportunities to them and ఆ గ్యాప్ అనేది మేము క్లోజ్ చేయాలనుకుంటున్నాము.
స్టూడెంట్ ట్రైబ్ యాప్ ద్వారా ఒకే రకమైన ఆలోచన విధానాలు ఉన్న విద్యార్థులందరినీ ఒకే వేదికపైకి తీసుకువస్తున్నారు వీరంతా. విద్యార్థులకు అవసరమైన నైపుణ్యాలు వృద్ధి చేయడంతో పాటు ప్రత్యేకంగా గిగ్ వర్క్స్, వర్క్షాప్స్లో పాల్గొనేలా ప్రోత్సహిస్తున్నారు. కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచి యువతకు ఉద్యోగ కల్పన చేయాలని లక్ష్యంగా పెట్టుకుని ప్రయత్నిస్తున్నాం అంటున్నారు.
మనం యాప్లో మెయిన్గా 3 నుంచి 4 విషయాలు ఉన్నాయండి. ఒకటేమో ఎక్కడెక్కడ ఈవెంట్స్ అవుతున్నాయి, వర్క్షాప్స్ అవుతున్నాయి, ఆ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఎందుకంటే ఈరోజు డిగ్రీ కన్నా స్కిల్ అనేది ఇంపార్టెంట్. ఆ స్కిల్ అనేది నేర్చుకోవడానికి డిఫరెంట్ డిఫరెంట్ వర్క్షాప్స్ని మనము ఆర్గనైజ్ చేస్తుంటాము, ఆ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. రెండో ఇన్ఫర్మేషన్ ఎక్కడెక్కడ మనకి ఇంటర్న్షిప్స్, చిన్న చిన్న గిగ్ వర్కింగ్ ఆపర్చునిటీస్, అంటే ఒకరోజు చేసే పని, ఒక చిన్న సర్వే చేస్తే ఏమైనా ఎర్న్ చేయవచ్చు, ఇలాంటి ఆపర్చునిటీస్ ఇన్ఫర్మేషన్ ఎక్కడ మనకి దొరకదు. మూడోది చాలాసార్లు మనకి గ్రూప్ డీల్స్, అంటే మనకు ఒక డిస్కౌంట్ కావాలి ఒక స్టూడెంట్ లాగా అంటే అలాంటి డిస్కౌంట్స్ ఈ యొక్క యాప్లో మనము పొందుపరుస్తున్నాం బేసిక్గా. సో ఒక యాప్ అనేది ఉంటే అన్ని విషయాలు ఒకటే దగ్గర ఉండడం వల్ల వాళ్ళు ఒక స్టూడెంట్ అయితే వాడు రెఫర్ ఇక్కడికి మనకి ఇక్కడ తీసుకొని వస్తే if he gets all the information at one place అనే ఒక డెస్టినేషన్ తోటి యాప్ చేశాం.
ప్రతి స్టూడెంట్ ఎవరైతే స్టూడెంట్ ట్రైబ్లో ఉంటారో వాళ్ళకి ఆపర్చునిటీస్తో పాటు డిఫరెంట్ డిఫరెంట్ కాలేజెస్లో ఏమేమి ఈవెంట్స్ జరుగుతున్నాయి అన్నీ వాళ్ళకి తెలిసి వస్తాయి. సో ఒక కాలేజ్లో ఉండే అబ్బాయికి వాళ్ళ కాలేజ్ ఈవెంట్సే కాకుండా వేరే వేరే కాలేజెస్లో జరుగుతున్న ఈవెంట్స్ వాళ్ళకి తెలిసి వస్తాయి. సో ఈవెంట్స్ తెలిసి వచ్చినప్పుడు వాళ్ళు ఆ కాలేజ్కి వెళ్తారు, different different student communities, student clubs తోటి ఇంటరాక్ట్ అవుతారు, వాళ్ళకంటూ ఆపర్చునిటీస్ ఏమున్నాయో తెలుస్తాయి. అండ్ వాళ్ళకి డిఫరెంట్ పీపుల్ కలుస్తారు, డిఫరెంట్ మైండ్ సెట్ పీపుల్ కలుస్తారు. సో ఆ ఫ్రీక్వెన్సీ అంటూ వాళ్ళకి కలిసి they can work together. So ఇలాంటి ఈవెంట్స్ ద్వారా వాళ్ళే ఒక కంపెనీ స్టార్ట్ చేసే ఆంటర్ప్రినర్ కూడా అవ్వచ్చు. సో అలా మేము చాలా చూసాము.
యాప్ ద్వారా రిజిస్టర్ చేసుకున్న విద్యార్థికి ఎలాంటి ఉద్యోగాలు కావాలి, ఎలాంటి నైపుణ్యాలు, ప్రతిభ ఉన్నాయో సమీక్షిస్తారు. ఇంకేం కోర్సులు నేర్చుకోవాలనుకుంటున్నారనే విషయాలు తెలుసుకుని వారి అవసరాలకు తగినట్లు నిపుణుల ద్వారా కొన్ని ప్రత్యేక సెషన్స్ ఏర్పాటు చేస్తున్నారు. ఇందుకోసం విద్యార్థుల నుంచి ఎలాంటి రుసుము తీసుకోవడం లేదు.
నేను స్టూడెంట్ ట్రైబ్ ద్వారా ఒక ఇంటర్న్షిప్ తెచ్చుకున్నాను at Student Tribe, and 4 months అవుతుంది ఇంటర్న్షిప్ చేసి, and it has been a very good experience for me. It's my first internship experience and చాలా నేర్చుకున్నాను స్టూడెంట్ ట్రైబ్ ద్వారా.
నేను మా ఫ్రెండ్స్కి కూడా చెప్పాను and they have also got many kinds of opportunities through Student Tribe.
It's a great platform for students. We are very thankful to Sricharan Lakkaraju అన్న. మేము ఓన్లీ వాట్సాప్ అండ్ ఇన్స్టాగ్రామ్ మీడియమ్స్లోనే ఆపర్చునిటీస్ని సర్క్యులేట్ చేసుకునే వాళ్ళం. Now we have an app for that. In the digital era, we're using this Student Tribe app.
ముగ్గురితో ప్రారంభమైన స్టార్టప్ నేడు 50 మంది యువతకి ఉపాధి కల్పిస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో 5 లక్షల మంది విద్యార్థులు ఈ యాప్లో రిజిస్టర్ అయ్యారు. సంవత్సర కాలం నుంచి 3000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించామని నిర్వాహకులు చెబుతున్నారు. తమ దగ్గరికి వచ్చిన ప్రతి విద్యార్థికి ఉద్యోగం రావడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని అంటున్నారు ఈ టీం.
కాన్సెప్ట్ని మేము కంప్లీట్గా ఇంటిగ్రేట్ చేసి, so different feedbacks from students, college నుండి, ఫ్యాకల్టీస్ నుండి, ప్రిన్సిపల్స్, సో ఇక్కడ నుండి ఫీడ్బ్యాక్స్ తీసుకొని ఎలా పెడితే బాగుంటుంది, so what type of features స్టూడెంట్స్కి ఏం అవసరం ఉన్నాయి, సో ఈ ఫీచర్స్ అన్నీ డెవలప్ చేయడానికి minimum it took around 6 to 8 months for us to build. అంటే మా గోల్ వచ్చేసి ఒక స్టూడెంట్ని ఎలా ఒక ఆపర్చునిటీ ఎలా ఇవ్వాలనేదే మా మెయిన్ గోల్.
స్టూడెంట్స్తో రిలేట్ అయి ఉంటాము, రోజు స్టూడెంట్స్తో మాట్లాడుతుంటాం. That way we're active on our social media platform. ఇన్స్టాగ్రామ్లో అయినా కానీ, ఎందులో అయినా కానీ, we do regular vox pops. కాలేజెస్కి వెళ్ళేసి కాలేజ్లో వాళ్ళకి నచ్చిన, వాళ్ళ కాలేజ్ వాళ్ళకి ఏమి ఇష్టము are regular current affairs గురించి వాక్స్ పాప్ చేస్తుంటాము. సో ఈ ఆఫీస్ ఏదైతే ఉందో, వీకెండ్స్ రోజు is filled with students. ఏదో ఒక వర్క్ షాప్ పెట్టేసి వాళ్ళకి ఎడ్యుకేషన్ అప్స్కిల్లింగ్ చేస్తుంటాం at a very minimum cost, just to get the seriousness. అంటే స్టూడెంట్స్ సీరియస్గా ఉన్నా లేదో చూడడానికే కాస్ట్ పెడతాం, కానీ it's not at all to, అంటే నీడ్స్కి మాత్రం తీసుకోం డబ్బులు.
చిన్న ఆలోచనతో మొదలైన ఈ స్టార్టప్ ఇప్పుడు ఎంతో మందికి ఉద్యోగాలు కల్పించే స్థాయికి ఎదిగింది. ఏంజిల్ పెట్టుబడిదారుల భాగస్వామ్యంతో వ్యాపారంలో రాణిస్తున్నారు. యువతను ఉద్యోగాల్లో నియమించుకుంటున్న కంపెనీల నుంచి కొంత మొత్తం తీసుకుంటూ మంచి ఆదాయం అందుకుంటున్నారు. ఈ రకమైన సేవలు ఇతర రంగాలకు కూడా విస్తరించి అతి పెద్ద ఉద్యోగ కల్పన యాప్గా ఎదగాలని ప్రణాళిక వేసుకున్నట్లు చెబుతున్నారు ఔత్సాహికులు.